శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం. ఎవరైతే ఈ ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు మీకందరికి కూడా అందుబాటులో ఉంటాయి. మరి చాలా రోజులైంది వీడియోలు, జ్యోతిష్యానికి సంబంధించినటువంటి వీడియోలు చేయటం. మరి ఈరోజు ఒక వీడియోని, ఒక సమాచారాన్ని మీకందరికి కూడా తెలపాలని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అందరూ కూడా వీడియో పూర్తి వరకు చూస్తే చాలా విశేషమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈరోజు చెప్పాలని ఈరోజు చెప్పాలి అనుకునేటువంటి విషయము ముహూర్తం. చాలామంది ముహూర్త విషయాల్లో ముహూర్తం పెట్టే సమయంలో ఎలాంటి తిథులను ముహూర్తంలో వినియోగించాలి, ఎలాంటి తిథి మంచివి అనేటువంటి విషయాన్ని మీకు అందరికి కూడా ఈ వీడియోలో తెలియపరుస్తాను. ముఖ్యంగా తిథులు మనకి శుక్లపక్షంలో అలాగే బహుళపక్షంలో తిథులు ఉంటాయి. పదహైదు తిథులు ఉంటాయి. అవి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో కూడా చేయడం ప్రాథమికంగా జ్యోతిష్యం నేర్చుకోవడానికి ప్రయత్నం చేసే వారికి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే కదా అనేటువంటి భావన రాకూడదు. ప్రాథమికంగా నేర్చుకునే వారికి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సరే, ముఖ్యంగా విషయానికి వెళ్దాం. తిథులు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ తిథులు మంచివి అనేటువంటి విషయానికి వస్తే మనకు జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే ఐదు రకాల తిథులు ఉంటాయి.
నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ ఐదు రకాల తిథులు ఉంటాయి. మరి ఐదు రకాల తిథులు ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, మొదలు శుక్లపక్షం కావచ్చు, బహుళపక్షం కావచ్చు, పాడ్యమి తిథితో మొదలవుతుంది. అది మీకు అందరికీ తెలిసినదే. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, ఈ ఐదు తిథులు. మొదటిది నందతిథులు అంటారు, రెండవది భద్ర, మూడవది జయ, నాలుగవది రిక్త, ఐదవది పూర్ణ. నందతిథులు శుక్లపక్షంలో వచ్చేటువంటి ప్రథమ తిథి నందతిథి అంత యోగ్యము కాదు ముహూర్తానికి అనేటువంటిది తెలుసుకోవాలి. నందతిథులు మంచివే, కానీ శుక్లపక్షంలో అమావాస్య తర్వాత వచ్చేటువంటి తిథి అంత యోగ్యం కాదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. అలాగే నంద, భద్ర, జయ తిథులు చాలా మంచిది. రిక్త తిథి అంటే నాలుగవది వస్తుంది రిక్త తిథి, అది ఏ ముహూర్తానికి కూడా అంత యోగ్యం కాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అలాగే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకునేటువంటి ఏంటి అంటే, పాడ్యమి మొదటి తిథి, పంచమి ఐదవ తిథి అవుతుంది. అంటే one two three four five, Nanda, Bhadra, Jaya, Rikta, Purna పంచమి వరకు వస్తుంది. మళ్ళీ షష్ఠి, మళ్ళీ మొదటిది నందతిథి షష్ఠి, మళ్ళీ సప్తమి, అష్టమి, నవమి, దశమి, తర్వాత మళ్ళీ ఏకాదశి నందతిథి అవుతుంది. అలాగా ఒకటి నుంచి ఐదు తిథుల వరకు, ఆరు నుంచి మళ్ళీ మళ్ళీ పదకొండు నుంచి పదహైదు వరకు, ఇలాగ సింపుల్గా చాలా సులభంగా గుర్తుపెట్టుకోవడానికి వీలవుతుందన్నమాట. అలాగే ఈ తిథుల్లో మరి బహుళపక్షంలో వచ్చేటువంటి తిథులు ఉంటాయి. నందతిథి అని అంటే ఏకాదశి నుంచి అమావాస్య వరకు కూడా అంత యోగ్యము కాదు అనేటువంటిది గమనించాల్సినటువంటి విషయం. మరి రిక్త తిథి అంటే రిక్తం అంటే ఖాళీ అని, అంటే ఆ తిథి దేన్ని కూడా ఉపయోగించకూడదు, క్షురకర్మకు కూడా వినియోగించకూడదు అనేటువంటిది మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ఐదు రకాల తిథులు మీరందరూ కూడా తెలియజేయడం జరిగింది.
మరి తర్వాత వచ్చేటువంటి వీడియోలో సిద్ధతిథులు అంటారు. అంటే ఏ వారము ఏ తిథి, అంటే నందతిథులు ఏ వారము వస్తే మంచిది, ఆ ముహూర్తం ఎలాంటిది అనేటువంటి విషయాన్ని తర్వాత వచ్చేటువంటి వీడియోలో మీకు అందరికి కూడా తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.